Hello all of you, welcome to my channel. ఈరోజు మనం సాంప్రదాయ పద్ధతిలో బెల్లం సున్నుండలు ఎలా చేసుకోవాలో చూద్దాం. మినుములు తీసుకుని వాటిని బాగా ఎండబెట్టుకున్న తర్వాత వాటిని ఏం చేయాలంటే, ఒక గ్యాస్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఈ మినుముల్ని బాగా వేపుకోవాలి. తర్వాత సాంప్రదాయ పద్ధతులు అని చెప్పాం కదా, అంటే తిరగలతో చేసుకుంటాం అన్నమాట. ఈ మినుములు వేపుకున్న వాటిని తిరగల్లో కొంచెం కొంచెంగా వేసుకుని తిరగలు ఉపయోగించి దాంతో మనం చిన్న చిన్న బద్దలుగా చేసుకోవాలి ఆ మినుముల్ని. అలా బయటకు వచ్చేస్తూ ఉంటాయన్నమాట. చాలా ఓపికగా చేసుకోవాలి. ఆ తర్వాత చూపించిన విధంగా ఇలా బద్దలుగా అవుతాయి చుట్టూరు. ఆ తర్వాత వాటిని పొట్టు అది లేకుండా చెరుక్కోవాలి. తూర్పార పట్టడం అంటారు కదా, అలాగా. ఆ తర్వాత ఈ విధంగా తయారవుతాయి మినుములు అనేవి. ఇలాగ బద్దలుగా అయిన తర్వాత దీన్ని మిల్లు దగ్గరికి తీసుకెళ్ళి ఆడించుకుని తీసుకురావాలి. ఆ తర్వాత ఆడించుకున్న తర్వాత అందులో తరిగిన బెల్లం వేసుకుని ఆ తర్వాత దీన్ని కూడా మిక్సీలో పెట్టుకుని చాలా మెత్తగా పొడిలా చేసుకోవాలి. బెల్లం మినప్పొడి కలిసిన మిశ్రమం చూసారా ఎంత వెరైటీగా ఉందో, కలర్ డిఫరెన్స్ అనేది. ఒకటి ఒక పక్క ఆడిన పిండి, ఇంకొక పక్క ఆడలేనిది. ఆ తర్వాత ఈ విధంగా తయారవుతుంది. లాస్ట్కి సున్నుండల పిండి తయారైంది. ఇప్పుడు ఏం చేయాలి, మనందరికి ఇష్టమైందనమాట. బాగా కాచుకున్న స్వచ్ఛమైన నెయ్యి, ఈ నెయ్యి ఇవి కలుపుకోవాలి. పిండితో పాటు నెయ్యిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలర్ఫుల్గా తయారైపోయిన తర్వాత పిండిని తీసుకుని నెక్స్ట్ ఇంకొకసారి స్పూన్తో కలిపిన తర్వాత ఒకసారి చేతితో కూడా కలుపుకోవాలి. ఎందుకంటే గడ్డలు లాంటివి ఏమన్నా ఉంటే కనుక అవన్నీ చిదిమేసుకోవడానికి ఇలా చేతితో కూడా కలుపుకుని నెక్స్ట్ కొంచెం కొంచెం పిండి తీసుకుని వాటిని ఉండల్లా చేసుకుంటే సున్నుండలు అనేవి రెడీ అవుతాయి అన్నమాట.
సున్నుండలు అనేవి ఈ విధంగా తయారవుతాయి. చూసారు కదా, మేమైతే ఈసారి పండగకి సున్నుండలు చేసుకున్నాం. మా ఇంట్లో మా అమ్మగారు సున్నుండలు చేశారు. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని ఫాలో చేయండి. Bye bye.